త్రిభుజం ఏబిసికి సమాంతర స్వరూపంగా ఉంటూ, ఇచ్చిన త్రిభుజము ఏబిసికి సమాంతరంగా ఉంటూ దాని భుజాలకు 5/3 రెట్లు ఉండే అనురూప భుజాలు కలిగిన త్రిభుజాన్ని నిర్మించండి అని చెప్పాడు. సో దానికోసం మనం ఏం చేస్తామంటే మొదట ఏబిసి త్రిభుజాన్ని నిర్మించవలసి ఉంటుంది. సో ఇప్పుడు కొలతలు ఏమి ఇవ్వలేడు కాబట్టి మనం ఎంత కొలతతో నిర్మించినా నో ప్రాబ్లం. ఒకవేళ కొలతలు ఇచ్చినప్పుడు ఆ రెస్పెక్టివ్ కొలతలు కలిగిన త్రిభుజాన్ని నిర్మించవలసి ఉంటుంది. ఇప్పుడు మొదట ఆ త్రిభుజం కొలతలు ఇవ్వలేడు కాబట్టి నేను ఒక 3 పాయింట్స్ ఏ, బి, సిలను ఈ విధంగా పెడతాను. పెట్టి వాటిని రూలర్ సహాయంతో ఏ, బి, సి పాయింట్స్ని కలిపితే ఒక త్రిభుజం ఏబిసి తయారవుతుంది. ఇప్పుడు త్రిభుజం యొక్క భూశీర్షం ఏ ఏదైతే ఉందో దాని నుండి ఒక కిరణాన్ని ఏబితో కొంత కోణం చేసేలాగా డ్రా చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు డ్రా చేసిన తర్వాత ఈ కిరణం పైన మనం కొన్ని చాపరేఖలను గీయాల్సి ఉంటుంది. ఈ చాపరేఖలు ఎన్ని గీయాలి మరి అంటే ఈ 5/3 రెట్లు అన్నప్పుడు ఆ లవహారాలను గమనించి ఏది ఎక్కువ సంఖ్య ఉంటే అన్ని చాపరేఖలు గీయాలి. సో ఇప్పుడు 5, 3లలో పెద్ద సంఖ్య ఏది? 5. కాబట్టి 5 చాపరేఖలను ఈ ఏ నుండి గీసినటువంటి కిరణం పైన గీస్తూ వాటి ఖండన బిందువులు, చాపరేఖల ఖండన బిందువులు ఏవైతే ఉన్నాయో వాటిని A1, A2, A3 అని ఈ విధంగా పేర్లు పెట్టాలి. ఇప్పుడు మొత్తం 5 పాయింట్స్ మనకు A1 నుంచి A5 వరకు వచ్చాయి. ఇప్పుడు మొదట మనము ఈ భూమి ఏబిలో రెండవ పాయింట్ ఏదైతే ఉందో బిని A3తో కలపాలి. ఇక్కడ కూడా సేమ్ డౌట్ రావాలి, ఇన్ని పాయింట్స్ ఉండగా A3నే ఎందుకు కలుపుతున్నాం అని. సో మనకు ఈ భిన్నంలో హారం ఏదైతే ఉందో, ఆ పాయింట్ని మాత్రమే బితో కలపాలి. సో ఇప్పుడు నేను A3ని బితో కలుపుతున్నాను. ఒకవేళ 5/4 ఉండుంటే A4ని కలిపేవాడిని. ఒకవేళ 3/5 ఉంటే అప్పుడు 5ని A5తో బిని కలిపేవాడిని. So clear.
ఇప్పుడు ఈ విధంగా కలిపినటువంటి రేఖాఖండం A35 ఏదైతే వచ్చిందో దానికి సమాంతరంగా ఒక రేఖను ఇప్పుడు నేను A5 నుండి డ్రా చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ డౌట్ రావాలి, ఎందుకు A5 ఎందుకు అంటే మనకు హారం అయిపోయింది, నెక్స్ట్ లవం. సో ఇప్పుడు లవంలో ఏది ఉంది? 5 ఉంది. కాబట్టి 5 A5తో మనం సమాంతర రేఖ A5 గుండా పోయేలాగా మనం నిర్మించవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ నిర్మించిన A5 రేఖ భూమిని ఎక్కడ ఖండిస్తుంది అంటే B1 వద్ద ఖండిస్తుంది. ఒకవేళ ఖండించకుంటే ఏబిని ఎక్స్టెండ్ చేయాలి, అంటే పొడిగించాలి అన్నట్టు. తర్వాత B1 ఏదైతే ఉందో B1 నుండి మనము ఇప్పుడు BCకి సమాంతర రేఖను గీయవలసి ఉంటుంది. BCకి సమాంతర రేఖ గీస్తే అది ఏమవుతుంది? ఏసీని C1 వద్ద ఖండిస్తుంది. ఈ C1 వద్ద ఒకవేళ ఖండించకుంటే మనం ఏం చేయాలి? ఏసీని ఎక్స్టెండ్ చేయాలి మళ్ళీ, అప్పుడు అయినా కానీ C1 వద్ద ఖండిస్తుంది. ఇప్పుడు త్రిభుజం AB1C1 అనేది ఏదైతే ఉందో ఈ త్రిభుజం AB1C1 అనేది మనకు కావలసిన 5/3 రెట్లున్న త్రిభుజం అవుతుంది.